వేరే ఎవరిది బండి? వచ్చే వాడిని నేర్పిస్తా అంటే మాత్రం తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది. మిర్యాలగూడ టౌన్లో ఈరోజు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా Miryalaguda one town, two town ఇద్దరు ఇన్స్పెక్టర్లు, రూరల్ ఇన్స్పెక్టర్, రూరల్ సిఐ గారు, అట్లే మా డివిజన్కి సంబంధించినటువంటి అందరు ఎస్ఐలు వీళ్ళందరితో కలిసి ఒక స్పెషల్ డ్రైవ్ చేయటం జరిగింది. ఈ స్పెషల్ డ్రైవ్లో భాగంగా అవుట్స్కట్స్లో, నిర్జన ప్రదేశాల్లో ఈ కొంతమంది పిల్లలు గాంజాయి తాగుతున్నారని, మద్యం సేవించి రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారనేటువంటి సమాచారంతో ఈరోజు ఒక నలభై మూడు మందిని అదుపులోకి తీసుకోవటం జరిగింది. వీళ్ళ దగ్గర ఒక ఇరవై ఒక బైక్ బైకులు కూడా స్వాధీనం చేసుకున్నాం. దీంట్లో వీళ్ళ లైసెన్స్లు అవి పరీక్షించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ దీంట్లో మాకు ఈ అదుపులోకి తీసుకున్న వాళ్ళలో వీళ్ళందరికీ కూడా గట్టిగా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళు ఈ ఒంటరిగా తిరిగే వాళ్ళని ఇబ్బంది పెట్టడము, మద్యం సేవించడం రోడ్ల మీద, అదేవిధంగా గాంజాయి తీసుకుంటున్నారంటే సమాచారం, ఇటువంటి ఏ కార్యక్రమాలకి పాల్పడ్డా వాళ్ళ మీద చట్టరీత్యా కఠినమైన చర్య తీసుకోబడుతున్నది. అదేవిధంగా మేము అందరినీ కూడా హెచ్చరిస్తూ ఉన్నాం, పట్టణంలో ఎక్కడైనా సరే పేకాట ఆడినట్టు తెలిసినా, క్రికెట్ బెట్టింగ్ ఏమైనా జరిగినట్టు తెలిసినా కూడా కఠినంగా చర్యలు తీసుకోబడతాయి. మేమందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, దయచేసి పోలీస్ వారు జరిపేటటువంటి ప్రజల మంచి గురించి, మన సెక్యూరిటీ గురించి, పోలీస్ వారు జరిగేట చేసేటటువంటి ఈ ఎన్ఫోర్స్మెంట్కి అందరూ కూడా ఖచ్చితంగా కోఆపరేట్ చేయాలి. మా వర్క్ ఎక్కడ కూడా డిస్టర్బ్ చేయొద్దని అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎవరు ఈ పేకాటని కానీ, క్రికెట్ బెట్టింగ్ని కానీ, గాంజా తాగే వాళ్ళని కానీ వాళ్ళని ఎంకరేజ్ చేసినా, వాళ్ళని కాపాడే ప్రయత్నం చేసినా ఎవరైనా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ రోజు నుంచి ఈ విషయంలో పోలీస్ శాఖ చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. కాబట్టి అందరూ అర్థం చేసుకొని ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. రెండవది, నెంబర్ లేకుండా బండ్లు నడపటం, సైలెన్సర్ తీసేసి పెద్ద శబ్దాలతోటి బండ్లు నడుపుతున్నట్టు కూడా టౌన్లో సమాచారం ఉంది. వాళ్ళ లిస్ట్ అంతా మేము సేకరించడం జరిగింది. ఒక స్పెషల్ డ్రైవ్లో వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేస్తాం. దయచేసి ఇది అందరు గమనించి, దాంతో అంతకంటే ముఖ్యంగా నేను యువత తల్లిదండ్రులకి అప్పీల్ చేస్తూ ఉన్నాం, మీ పిల్లల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత వాళ్ళు మనం కాపాడలేనటువంటి నేరాల్లోకి వెళ్ళాక బాధపడితే లాభం లేదు. ఇప్పుడే వాళ్ళని కరెక్ట్ చేసుకోండి. ఏదో ఒకటి రెండు విషయాల్లో వాళ్ళని కాపాడితే ఆ తర్వాత వాళ్ళు లైఫ్లో ఎంతో కోల్పోతారు. ఇది దృష్టిలో పెట్టుకొని దయచేసి పిల్లలందరినీ కూడా అదుపులో పెట్టుకోండి. ఇక నుంచి ఇటువంటి వాటిలో దొరికిన వాళ్ళకి మొట్టమొదటిసారి కాబట్టి దీంట్లో మాకున్నటువంటి నియమాల ప్రకారం కౌన్సిలింగ్ చేసి పంపించడం జరుగుతూ ఉంది. ఇంకొకసారి వీళ్ళు దొరకకూడని ప్రదేశంలో దొరికినా, ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్లో వీళ్ళు పార్టిసిపేట్ చేసినా వాళ్ళ మీద కేసు చేసి ఖచ్చితంగా జైలుకు పంపడం జరుగుతూ ఉంది. Thank you.
ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ రోజు జరిగిన స్పెషల్ డ్రైవ్లో మొత్తం నలభై మూడు మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర ఒక ఇరవై ఒక్క బైకులు స్వాధీనం పరుచుకున్నాం. దాంట్లో రెండు బైకులకు ఎటువంటి నెంబర్లు కూడా లేదు. దాని మీద ఖచ్చితంగా కేసు నమోదు చేస్తాం. లైసెన్స్ లేని వాళ్ళకి వాళ్ళకి జరిమానా పడుతుంది. నెంబర్ ప్లేట్ ఎవరైనా ట్యాంపరింగ్ చేస్తే, నెంబర్ ప్లేట్ దిద్దినట్టు కానీ నెంబర్ మార్చినట్టు కానీ తెలిస్తే వాళ్ళ మీద చీటింగ్ కేసు నమోదు చేయడం జరుగుతుంది. అదేవిధంగా సైలెన్సర్స్ తీసేసి సౌండ్ పొల్యూషన్ క్రియేట్ చేసిన వాళ్ళ మీద కూడా న్యూసెన్స్ క్రియేట్ న్యూసెన్స్ కేసు చేయడం జరుగుతుంది. మొత్తం ఈ ఫార్టీ త్రీ మెంబర్స్కి సంబంధించి దీంట్లో ఎవరైతే మాకు గతంలో ఈ గాంజాయి కేసులో దొరికిన వాళ్ళు ఉన్నారో, అనుమానితులు ఉన్నారో వాళ్ళకి టెస్ట్ చేయడం జరుగుతుంది. ఆ టెస్ట్లో పాజిటివ్ వస్తే కన్జ్యూమర్స్గా వాళ్ళని కూడా జైలుకు పంపడం జరుగుతుంది.